ఓకే కుర్చీ దాకా రాజాను ఉడియాదు ఈ దండ ఘాల ఆయన మరి
అక్కడ డబ్బులు కొట్టేసి దాంట్లో పడేసి.
అన్న గిరనా అటు అటు పో, అటు పోను.
డోర్నకల్ ఎమ్మెల్యే ఇక్కడికి విచ్చేస్తున్నందుకు ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు భగవాన్ సింగ్ లునా భగవాన్ సింగ్ నాయక్ లునావత్ గారి మూడవ వర్ధంతి పురస్కరించుకొని వారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా భగవాన్ సింగ్ నాయక్ గారు ఈ సూర్యాపేట పరిసర ప్రాంతాల్లో ప్రతి గిరిజన బిడ్డకు సుపరిచితులు. మరి ఒక నియమ నియమాలకు కట్టుబడిన వ్యక్తి వ్యక్తి ప్రతి వ్యక్తిని గౌరవించే వ్యక్తి, ప్రతి పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ప్రతి వ్యక్తిని వ్యక్తిగా గుర్తించి వారిని గౌరవించి అభిమానించే వ్యక్తి. అదేవిధంగా పెద్ద చదువులు చదవకపోయినా కానీ తన పిల్లలు, అదేవిధంగా పిల్లలతో పాటు పరిసర ప్రాంతాల గిరిజన బిడ్డలు విద్య వైపు సాగాలని చెప్పేసి వారు ఎంతోమంది విద్యార్థులను మరి ఆనాడు బ్రైట్ బాయ్ స్కీమ్ కింద మరి ఇక్కడ ప్రైవేటు పాఠశాలల్లో కళా మరి కళాశాలల్లో ఎంతోమందిని ప్రోత్సహించిన వ్యక్తి. అదేవిధంగా నమ్మిన పార్టీకి సిద్ధాంతాలకు కట్టుబడి చివరి దాకా ఒకే పార్టీని నమ్ముకొని మరి వారు పనిచేసిన వ్యక్తి. ఏదేమైనా మరి ఎన్నాళ్ళు బతికినామనేది కాదు, బతికిన రోజులు ప్రజల కోసం తన కుటుంబ మరి పరిస్థితులు కూడా పట్టించుకోకుండా కుటుంబ సభ్యులను కూడా కాదని ప్రజల కోసమే బతికిన వ్యక్తి. కాబట్టి వారిని ఆదర్శంగా మరి భవిష్యత్తులో సూర్యాపేట పరిసర ప్రాంతాల గిరిజన బిడ్డలు వారి సిద్ధాంతాలని ఆదర్శంగా తీసుకోవాలి. అదేవిధంగా కుటుంబ సభ్యులు అన్ని రంగాల్లో ముందుకు నడ సాగాలని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులందరికీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు అన్ని రంగాల్లో వారికి మంచి పేరు మరి తెచ్చిపెట్టాలని చెప్పేసి ఆ భగవంతుని, అదేవిధంగా భగవాన్ నాయక్ మామగారిని నేను ప్రార్థిస్తున్నా. తప్పకుండా వారి ఆశయాల కొనసాగింపులో మా ప్రతి ఒక్కరి పాత్ర భవిష్యత్తులో ఉంటుంది. వారి సిద్ధాంతాలని కొనసాగించే దాంట్లో కూడా తప్పకుండా కుటుంబంకి, అదేవిధంగా ఈ పరిసర ప్రాంతాలకు, ముఖ్యంగా గిరిజన బిడ్డలకు ఆనాడు వారిచ్చిన మనోధైర్యాన్ని భవిష్యత్తులో మేము కూడా కొనసాగించే విధంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.
రోజు లోనావత్ భగవాన్ సింగ్ గారి మూడవ వర్ధంతి వేళ ఆయన విగ్రహావిష్కరణకు చేసిన డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారు, పెదిరెడ్డి గారు, ఆయన కుమారుడు, మా మిత్రుడు, ఇవాళ ఆయన ఆధ్వర్యంలోనే ఈ విగ్రహావిష్కరణ జరగడం చాలా బాధాకరంగా ఉంది. నేను సూర్యాపేటకు వచ్చినప్పుడు భగవాన్ సింగ్ టీడీపీలో ఉన్నాడు, నేను కూడా టీడీపీలో జాయిన్ అయినప్పుడు ఇప్పుడు మేమందరం కూడా రాజా గారైనా, రామచంద్ర నాయక్ అయినా, సుదర్శన్ గారు తోటి ఆయనతోటి ప్రయాణం చేసిన ఒక చాలా మంచి వ్యక్తి. ఒక ఆ రోజుల్లో ఎస్టీ లీడర్లో ఒక భగవాన్ సింగ్ ఒక అంటే అప్పుడు చాలా మంచి పేరు ఉండేది. ఎందుకంటే నాకంటే ఆయన వాళ్ళంతా మొదల్లో ఉన్నారు కాబట్టి ఒక లీడర్గా, ప్రజాసేవకుగా ఒక మంచి పేరు ఉన్నది. కాబట్టి అలాంటి వాళ్ళు పోవటం కూడా ఇంకా మనకే కాదు, ఇవాళ ఎస్టీస్ అందరికి కూడా ఇవాళ వాళ్ళందరికీ కూడా అన్యాయం జరిగినట్టే. అయినా సరే ఆయన కుమారుడు గిరిధర్ ఒక మంచి డాక్టర్. ఏంటంటే ఆయనతోటి మేము నడుచుకుంటూ వచ్చి ఈరోజు కూడా ఆయన కుమారుడు గిరిధర్ తోటి కూడా మేము ప్రయాణం చేస్తున్నాం. గిరిధర్ కూడా మాతోటి ప్రయాణం చేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా ఇవాళ ఏంటంటే ఒక మంచి ఆయన జ్ఞాపకార్థం ఇవాళ విగ్రహావిష్కరణ చేయటం నేను రియల్గా నేను గిరిధర్ను నేను అభినందిస్తున్నాను. రానున్న రోజులు కూడా భగవాన్ సింగ్ ఆశయాలకు అనుగుణంగా గిరిధర్ ముందుకు పోవాలని, అలాగే మన మన కులాన్ని మనం ఆదరించాలని, మన ఎస్టీసీని, ఎందుకంటే అట్టడుగు వర్గాలు కాబట్టి వీళ్ళందరూ గిరిధర్ సహాయకార సహకార సహకారంతో, అలాగే రామచంద్ర నాయక్ గారి సహకారంతో ఒక మంచి పొజిషన్లో ఉండి డిప్యూటీ కమిషనర్ స్పీకర్గా వీళ్ళందరి సహకారంతో, అలాగే సూర్యాపేట దగ్గర ఉంది అదే రాజనాయక్ తండలో నాకు తెలిసి ఇంటికి వాళ్ళు ఉద్యోగస్తులు ఉంటారని తెలుసు. వీళ్ళందరి సహకారంతో వాళ్ళ కులాన్ని కూడా వాళ్ళ అట్టడుగు వారి సహకారం అందించాలని కోరుకుంటూ ఒకసారి మరొకసారి గిరిధర్ను అభినందిస్తున్నాను.
లోనావత్ భగవాన్ సింగ్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు శాసనసభ డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా డాక్టర్ రామ్మూర్తి గారు, ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి భగవాన్ సింగ్ గారి కుమారులు గిరిధర్ నాయక్, అదేవిధంగా రాజా నాయక్, భగవాన్ సింగ్ గారి యొక్క సతీమణి శాంత, అదేవిధంగా గ్రామ పెద్దలు, మాతో వచ్చినటువంటి మిత్రులందరికీ ఎవరైనా కానీ ఈ రోజులలో తండ్రికి అన్నం పెట్టడమే కష్టమైనటువంటి రోజులు నడుస్తూ ఉన్నాయి. కానీ భగవాన్ సింగ్ ఒక రైతుగా ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ పిలుపునందుకుని మాతో పాటు తెలుగుదేశం పార్టీలో ఒక సుశిక్షమైనటువంటి ఒక కార్యకర్తగా అకుంఠ దీక్షతోటి అనేక రకాలుగా పోరాటాలు చేసి తనకంటూ ఒక రూపాయి కూడా సంపాదించుకుంటూ తన తల్లిదండ్రులు ఇచ్చినటువంటి భూమినే అమ్ముకుంటా ఆనాటి నుంచి ఈనాటి వరకు అనేక పోరాటాలు చేసినటువంటి వ్యక్తి భగవాన్ సింగ్. ముఖ్యంగా గిరిజనుల కొరకు ఈ రాజనాయక్ తండ కానీ ఎర్కారం ఆ రోజు పూర్వ గ్రామ పంచాయతీ ఉండే అనేక సందర్భాల్లో అనేక కేసులలో కూడా భయపడకుండా భగవాన్ సింగ్ చాలా సందర్భ చాలా పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. మరి ఈరోజు చిన్న వయసులోనే మరి కేవలం అరవై ఒక్క సంవత్సరంలోనే భగవాన్ సింగ్ చనిపోవటం చాలా దురదృష్టం. ఏది ఏమైనా కానీ భగవాన్ సింగ్ ఆశయాలు ప్రజలందరికీ తీసుకుపోవటం, ప్రజల మధ్యలో తీసుకుపోవటం మనందరి యొక్క కర్తవ్యం. భగవాన్ సింగ్ నైతికంగా మన భౌతిక భౌతికంగా ఈరోజు మన మధ్యన లేనప్పటికీ భగవాన్ సింగ్ ఆశయాలు మాత్రం తప్పకుండా ఈ తండ కానీ అదేవిధంగా ఎర్కారం కానీ సూర్యాపేట మండల ప్రజలు ఎవరు కూడా ఎప్పుడు కూడా మర్చిపోరని చెప్పని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తూ ఒక విద్యార్థి నాయకుడిగా, అదేవిధంగా ఆనాడు పంతొమ్మిది వందల ఎనభైలో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో సమితి ప్రెసిడెంట్గా భగవాన్ సింగ్ మరి ఇక్కడ నామినేషన్ వేసినటువంటి సందర్భంలో మొత్తం కూడా ఒక సంచలనం. ఆ రోజు కట్కూరు రామకృష్ణారెడ్డి గారు భగవాన్ సింగ్ విత్డ్రా అయితే తప్ప నేను గెలవనని చెప్ప చెప్పారంటే మరి ఆ రోజు గిరిజనులకు ఒక వైస్ వైస్ చైర్మన్ సమితి వైస్ ప్రెసిడెంట్ ఇస్తే భగవాన్ సింగ్ డ్రాప్ అవుతాడని చెప్పంటే కేవలం భగవాన్ సింగ్ వల్ల మరి ఆ రోజు దసరా నాయకు సమితి వైస్ ప్రెసిడెంట్ ఏంటంటే అది ఒక భగవాన్ సింగ్ పోరాటం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళ మా అండదండలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.